హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను అరిసి ఉప్మా అని చేస్తున్నానండి. దానికి ఒక గ్లాసుడు బియ్యం తీసుకున్నాను నేను. ఓ పావు గ్లాసు కందిపప్పు తీసుకుందాం. అసలు ఎంత బాగుంటుందండి, ఒకసారి చేసి చూడండి, మీకు అర్థమైద్ది. ఓ పావు గ్లాసు, ఎక్కువ అవసరం లేదు. పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, కందిపప్పు అయినా తీసుకోవచ్చు. మీకు టేస్ట్ని బట్టి మీకు ఏది బాగుంటుంది అనుకుంటే అది తీసుకోండి. కడిగి శుభ్రంగా ఆరబోసుకోవాలండి. అవి కడిగి ఆరబోయాలి అంతే. కడిగి వడకట్టి ఆరబోసేస్తే ఎంత ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత, పావు గంట ఆరిన తర్వాత తీసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకొని కోర్సుగా గ్రైండ్ చేయండి, ఎక్కువగా మెత్తగా కాకుండా వెనక్కి తిప్పితే 2 సార్లు కోర్సుగా గ్రైండ్ అవుతుంది. అప్పుడు మనం ఉప్మాకి ఉప్మా రవ్వలాగా ఉంటుంది. జీలకర్ర కూడా కొంచెం వేయండి, అరుగుదల బాగుంటుందిగా అందుకని. నువ్వు ఆయిల్ పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ పెట్టుకొని పోపు గింజలు వేసుకుందాం. తర్వాత శనగపప్పు వేసుకోవచ్చు, దీంట్లో పెసరపప్పు కూడా వేసుకోవచ్చు అండి. ఎండుమిర్చి అవి చిన్న బొంగుకాయల మిర్చి అనమాట. పచ్చి శనగపప్పు, మినపగుళ్ళు కొన్ని వేసుకుంటే టేస్ట్ బాగుంటాయని. అల్లం, కరివేపాకు కూడా వేసుకుందాం. వేయించుకొని పల్లీలు కూడా వేయించుకోవచ్చు అండి, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, పల్లీలు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు అనమాట. నేను వాటర్ పోస్తున్నాను దాంట్లో. ఇంకా నేనైతే ఏమీ ఎట్లా చేయాలో అట్లా. అరిసి ఉప్మా అంటే అట్లే తినాల, చాలా బాగుంటుంది. సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇది నేను తమిళనాడులో తిన్నానండి, అందుకని చేస్తున్నా. రవ్వ దానికి నేను అంత రవ్వ పోయలేదండి, ముగ్గురికి సరిపడా చేశాను. దానికి సరిపడా మనం ఎంత ఒక గ్లాసుకి 3 గ్లాసులు వాటర్ పడతాయండి. ఎప్పుడైనా 3-4 పడతాయి, కొంచెం మెత్తగా ఉడికించుకోవాలంటే. పలుగ్గా తినే వాళ్ళకైతే 3 గ్లాసులు, నేను 4 గ్లాసెస్ పోసాలండి. ఒక గ్లాసు ఉప్మా దానికి 4 పోసాను అనమాట. ఎంత బాగుంటుందో అండి, ఏమీ లేకపోయినా శుభ్రంగా తినొచ్చు, ఆ ఉత్తదే తినొచ్చు, చట్నీలు ఏం అవసరం లేదు. అరిసి ఉప్మా రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అసలు చూడండి, నా అన్నీ రకరకాలు చేస్తుంటా నేను, టేస్ట్ చేస్తారు మా సారు. అసలు బాగా నచ్చింది, అప్పుడప్పుడు చేసుకొని తింటామండి, అందుకే చేశాను. బాయ్ అండి.